బీజేపీతో ఉండాలని మాకు ఉంటుంది ఆతృత. కానీ కొందరికి సూసైడల్ టెండెన్సీస్ ఉంటాయి, ఆత్మహత్య చేసుకునే ఆలోచనలు కొందరికి ఎక్కువ ఉంటాయి. శ్రీరాముడే రక్షించుగాక.
కిషన్ రెడ్డి గారికి అధ్యక్ష పదవి ఇచ్చారు కాబట్టి ఇక్కడ నెక్స్ట్ కేంద్ర మంత్రివర్గంలోకి తెలంగాణ నుంచి కొద్దిమందికి ఛాన్స్ ఉంటుంది అంటారు. మీ పేరు కూడా వినపడింది వార్తలలో కొన్ని. అట్లా ఏమైనా మీకు ఇండికేషన్ ఉందా అటు నుంచి పార్టీ నుంచి?
మీరు విన్న చోట వింటా ఉండండి, అక్కడనే అడగండి ప్రశ్నలు. నేను వినొద్దు అంటలేను మిమ్మల్ని.
అంటే కొంతమంది పార్టీ నేతల ఫిర్యాదుల కారణంగానే బండి సంజయ్ మార్పు జరిగిందని కూడా ఒక ప్రచారం జరుగుతుంది. ఎంతవరకు?
అంటే బండి సంజయ్ గారు చేసినప్పుడు కూడా ఫిర్యాదుల మేరకు చేసిర్రా? అట్లా ఉండదండి.
నిన్న రంగనాథ్.
టైం టు టైం మార్పులు అన్నవి సమయానుసారం సందర్భం సందర్భం తగ్గట్టు ఎలక్షన్లలో చాలామంది మన రాష్ట్రమే కాదు వేరే రాష్ట్రాలలో కూడా ఉంది, పార్టీ మీద ఎలక్షన్లు వస్తున్నాయి, ప్రత్యేకంగా లోక్సభ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. భారతదేశం ఇవాళ ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూస్తుంటే భారతీయులు మ్యాక్సిమం మంది డెబ్బై శాతం మంది మోదీ గారిని మూడోసారి ప్రధానిగా చేయాలన్న దృఢ సంకల్పంతో ఉన్నారు. దానికి తగ్గట్టుగా పార్టీ కూడా నిర్ణయాలు తీసుకోవాలి.
బీఆర్ఎస్ బీజేపీ మధ్య పొత్తులో భాగంగానే ఈ అధ్యక్ష మార్పు కానీ మా పార్టీలో రాష్ట్రంలో మార్పులు చేర్పులు జరుగుతున్న ప్రచారం కూడా ఉంది.
ఇప్పుడు తెలంగాణ ప్రజలకి క్లియర్గా ఛానళ్ళ పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు తెలుసు. పని కట్టుకొని టీఆర్ బీఆర్ఎస్ బీజేపీ దోస్తట, కాంగ్రెస్.